ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం. తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ లూజ్ అయితే చూద్దాము. ఇదిగోండి, కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర ప్లస్ గుర్తు వరకు అయితే లూజ్గా అయితే తీసుకోండి, మీకు సరిపోతుంది. కరెక్ట్గానే వచ్చేస్తుంది, ఏమి టైట్ రావడం అలా ఏమి ఉండదు, సరిపోతుంది. ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసం అంతే. ఇలా అయితే మనం గీసేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి. ఈ బ్లౌజ్ లెంత్ ఎంత వచ్చిందంటే 13.5 వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ కొంచెం పెడదామండి హైట్. నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్, షోల్డర్ వచ్చేటప్పటికి 3 ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ 2.5, షోల్డర్ 3, చంక డౌన్ వచ్చేటప్పటికి 5.5. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలానే చంక రౌండ్ కూడా. బ్లౌజ్ కటింగ్ అంటే ఏదో పెద్ద కష్టం అనుకుంటూ ఉంటారు కదండి, చాలా అంటే చాలా ఈజీ. కొంచెం మనం నేర్చుకున్నాము అంటే పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ బ్యాక్ నెక్. ఈ డిఫరెంట్ నెక్ అయితే మనం కట్ చేసుకుంటున్నాము. బాగుంటుందండి వేసుకుంటే బ్లౌజు. దీనికైతే సింపుల్గా లేస్ అయితే పెట్టేది కుట్టేస్తున్నాను, నార్మల్ శారీయే కదా అనేసి. అంతే, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి.